అస్సలం అలైకుం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. మా ఇంట్లో బాల్కనీ స్టైల్స్ చూడండి ఎంత మెస్సీగా అయిపోయాయో. పార్కింగ్ స్టైల్స్ ఇవి. ఈ వర్షాలు పడడం వల్ల బయట ఉన్న మట్టి అంతా మా ఇంట్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది. మట్టి మట్టిగా ఉన్నాయి ఈ స్టైల్స్ అన్నీ. అందుకని ఈరోజు క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకున్నాను. ఇదంతా చక్కగా క్లీన్ అయిపోవాలి అని కూర్చొని స్క్రబ్బర్తో అయితే అదే పనిగా రుద్దుతున్నాను ఫ్రెండ్స్. అవుట్పుట్ ఎలా వచ్చిందో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా చాలా యూజ్ అయ్యిద్ది ఈ వీడియో. ఇంట్లో ఉన్న చెత్తని మట్టిని రోజు క్లీన్ చేసుకుంటాము, ఊడ్చుకుంటాము, తుడుచుకుంటూనే ఉంటాము. కానీ బయట బాల్కనీ కూడా క్లీన్గా పెట్టుకోవాలి కదా. ఈ పార్కింగ్ స్టైల్స్లో ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. దాని మధ్యలో గీతల్లో అయితే చక్కగా నిండిపోయింది మట్టి. మీకు చూడడానికి ఇది 2 నిమిషాల్లా కనిపిస్తుంది, కానీ నాకు గంట పైనే పట్టింది. ఈ మూల నుంచి ఆ మూల దాకా క్లీన్ చేసేటప్పటికి నా తల ప్రాణం తోకకొచ్చింది. కానీ తప్పదు కదా, క్లీన్ చేసుకోవాలిగా మరి. మీరే చూడండి ఎంత మట్టితో నిండిపోయిందో. బ్లూ కలర్ స్టైల్స్ అవి, అసలు బ్లూ కలరే కనిపించడం లేదు, అంత మట్టి అయితే వచ్చేసింది. స్క్రబ్బర్తో క్లీన్ చేస్తున్నా అసలు పోవడం లేదు ఫ్రెండ్స్, ఆ గీతల మధ్యలో అయితే ఉండిపోతుంది. అందుకనే స్టీల్ పీస్ తీసుకున్నాను. విమ్ సోప్ రాసి రుద్దుడే రుద్దుడు అన్నట్టయితే రుద్దుతున్నాను. ఫైనల్ అయితే చూద్దాం ఎలా వచ్చిద్దో. ఈ బాల్కనీ అంతా క్లీన్ చేసేటప్పటికి ఒక విమ్ సోప్ అయితే అయిపోయింది. అసలు మీరే చూడండి ఎంత మట్టిగా ఉందో. ఈ మట్టి అంతా ఆ చెప్పుల నుంచి వస్తుందో, వర్షం పడడం వల్ల ఆ గోడల మీద ఉన్న మట్టి వస్తుందో నాకు అర్థం అవ్వడం లేదు. నా రెండు చేతులతో ఫోన్ కూడా పట్టుకోలేకపోతున్నాను ఎడిటింగ్ చేయడానికి, అంత నొప్పులుగా ఉన్నాయి నా చేతులు. ఈ రకంగా రుద్దితే నొప్పులు లేకుండా ఎలా ఉంటాయి మీరే చెప్పండి. మీ ఇంట్లో స్టైల్స్ పాడైపోతే మీరు ఈ రకంగానే వాష్ చేస్తారా, లేకపోతే వాక్యూమ్ క్లీనర్తో వాష్ చేసుకుంటారా? వామ్మో, ఫైనల్గా అయితే రుద్దడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చకచక అయితే వాటర్తో కడిగేస్తున్నాను. ఇంతసేపు పడిన నా కష్టానికి ఫలితం వచ్చేసిందో. ఎందుకంటే వాటర్తో ఇలా కడుగుతుంటే ఆ మట్టి పోతుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలాసేపు పట్టింది నాకు, గంట పైనే పట్టింది ఈ క్లీనింగ్ అవ్వడానికి. ఇంకా వాటర్తో అయితే అంతా వాష్ చేసేస్తున్నాను. గోడల మీద కూడా దుమ్ము ఉంటే అది కూడా వాష్ చేసేస్తున్నాను. వామ్మో, ఇవి క్లీన్ చేసేటప్పటికి నైట్ అంతా బాడీ పెయిన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అసలు మామూలుగా లేదు ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది. ఆ మట్టంతా పోతుంటే నేను ఫుల్ సాటిస్ఫై అయిపోయాను, ఎందుకంటే కష్టానికి ఫలితం ఉండాలి కదా. ఇప్పుడు నా బాల్కనీలో స్టైల్స్ చూస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా నీట్గా కూడా ఉన్నాయి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.